పిలచుచున్నాడు ప్రియమారా ముదమునరారండి. ప్రయాస భారం మోసి పరితాపము వారికి, ప్రయాస భారము మోసి పరితాపము వారికి యేసే ప్రశాంతి మూలం, యేసే చిరజీవనం, యేసే ప్రశాంతి మూలం, యేసే చిరజీవనం.
రమ్మనుచున్నాడేసు ప్రభు జయమునరారండి, పిలచుచున్నాడు
ప్రియమారా
ముదమునరారండి.
భయంకర
పాపము నుండి
భ్రమతో నిలిచెదవా, భయంకర పాపమునందు భ్రమతో నిలిచెదవా, పాపము విడిచి యేసు శాంతిని మది కోరవా, పాపము విడిచి యేసు శాంతిని మది కోరవా.
రమ్మనుచున్నాడేసు ప్రభు జయమునరారండి, పిలచుచున్నాడు ప్రియమారా ముదమునరారండి. రమ్మనుచున్నాడేసు ప్రభు జయమునరారండి.
అనుకూల సమయమునందు భ్రమతో నిలిచెదవా, పాపము విడిచి యేసు శాంతిని మది కోరవా, పాపము విడిచి యేసు శాంతిని మది కోరవా.
రమ్మనుచున్న యేసు ప్రభు జయమునరారండి, పిలచుచున్నాడు ప్రియమారా ముదమునరారండి.
మా ప్రియమైనటువంటి మందపల్లి బందర్పల్లి మరి గ్రామ నివాసులారా, మేము మీ కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రేమ సువార్త తెచ్చినాం.
బందార్పల్లి బందర్పల్లి న్యూస్ వార్తలు మేము తెచ్చుంటున్నాం.
మేము కూడా ఒకప్పుడు మరి ఈ లోకంలో మీ అందరి మాదిరి మేము జీవించేవాళ్ళము. నేను కూడా మరి చిన్నప్పటి నుంచి ఇదే హైటే, దేవుడు ఇట్నే పెట్టినాడు. కానీ ఒకప్పుడు బాధపడేవాడిని, ఎందుకు నేను ఇట్లా అయిపోయినా. అందరూ అందరూ ఏం చేసేవారంటే మరి అవమానించేవాళ్ళు, గేలి చేసేవాళ్ళు. అలాంటిది మరి బాధపడుతున్న నన్ను మరి ఏం చేశానంటే మా అమ్మ మా నాయన ఒకరోజు సండే స్కూల్ తీసుకున్నారు. మేము పుట్టుకతో క్రైస్తవులమే, కానీ అయినను మా పూర్వీకులు విగ్రహారాధికులు, అంటే మామూలుగా వ్రతాలకు పోయి దేవుని దగ్గర పోయి టెంకాయ కొట్టి చేసేవారు. అయితే ప్రభు యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు అని తెలిసింది. చెప్పినారు, నువ్వు ఇలా ఉన్నా ఇలా ఉన్నా ఇలా ఉన్నా ఎలా ఉన్నా దేవుడు నిన్ను ప్రేమించినాడు, దేవుడు నీ కోసం మరి నిన్ను ఆయన కోసం పుట్టించుకున్నాడని చెప్పారు. అని తర్వాత ఏమైందంటే అట్లా చర్చికి పోతా వచ్చాను. తర్వాత నేను ఇంకా బాగా చదువుకున్నాను, మరి బీటెక్ చేశాను, ఎంటెక్ చేశాను.
రా చంద్ర, ఇందురు ఇడికి రా.
దేవుడు ఏం చేశాడంటే మరి కాలేజీలో కూడా ఇట్లా చేసేవాడు. అయితే దేవుడు ఏం చేశాడంటే నన్ను మంచిగా చదివించాడు. అప్పుడు నేనేం చేసేవాడిని తెలుసా, కాలేజీలో ఇంజనీర్ చదివేటప్పుడు ఎత్తుటోళ్ళను కొట్టలేను కదా, ఎత్తుటోళ్ళను కూర్చోబెట్టి కొట్టేవాడు. ఇప్పుడు దేవుడు నన్ను అంత పుట్టించే నేను గమ్ము ఉండకుండా ఏం చేస్తానంటే హైట్ వాళ్ళను కూర్చోబెట్టి కొట్టేవాడిని. అట్లా కొడతా ఉంటే ఏం చేస్తారు, ఏం చేయరు, ఎందుకు మళ్ళీ తిరిగి కొట్టలేరు, ఎందుకంటే మన సీనియర్ కావాలి. అట్లా జీవిస్తున్నాను నన్ను. మరి నేనెంతో మరి సినిమాలు పోతానే, మరి అదేవిధంగా తిడుతానే, ఎవరైనా సరే ఎవరైనా అంటే మళ్ళీ తిట్టేవాడిని, మళ్ళీ కొట్టేవాడిని కాకపోయినా కూడా రాయి తీసుకొని కొట్టేవాడిని. అలాంటి నన్ను యేసు ప్రభు ప్రేమగల రక్షకుడు, యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను నీ బిడ్డగా చేసుకుంటావంటనే, నా పాపాలు క్షమిస్తావంటనే అని యేసు ప్రభువుని అడిగినప్పుడు ఆ ప్రేమగల రక్షకుడు దేవాది దేవుడు నా పాపం క్షమించాడు. అప్పుడు నేను సినిమా చూసినా నాకు ఆ సంతోషం రాలేదు. నా దేవుడు నా పాపాలు క్షమించినప్పుడు నా హృదయం ఎలా ఉందంటే సినిమా చూసినా రాలేదు, ఆ పిల్లలతో ఆడి పాడినప్పుడు రాలేదు, ఒక డిగ్రీ చదివినప్పుడు సర్టిఫికేట్ వచ్చినప్పుడు కూడా అంత సంతోషం రాలేదు, అంత సంతోషం వచ్చింది. కాబట్టి ఈ సంతోషం మీకు కావాలంటే మేము ఒక్కరమే కాదు, మీరు కూడా సంతోషించాలని, మా ప్రియమైనటువంటి మీరు దేవుని గురించి తెలుసుకోవాలని మేము మీకు మీ వద్దకు వచ్చాం. మరి నేను కాలేజీలో పనిచేస్తాను, ఇతని పని ఇతను సువార్థికుడు అన్న, మరి మనమైతే కొంచెం నిలవలేం. మరి అన్న ఇలా చేతులు వణుకుతున్నా కూడా దేవుని పరిచయం చేశాడు. అట్లే మా సుధాకర్ అన్న కూడా ఒకప్పుడు మీ దగ్గరే ఉన్నాడు, మీ వాడే, కానీ యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. దేవుడు ఆయన ఆశీర్వదించాడు.
ఇలాగని మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనము మన పేరు మార్చుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మన కులం మార్చుకోవాల్సిన అవసరం లేదు.
మార్చుకుని
మనము మతం మార్చుకోవాల్సిన అవసరం లేదు. నీ హృదయంలోనే ఉన్న పాటున మరి నీ దేవుని నమ్ముకుంటే ఏమైనా ఇవ్వాలేమో, ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ హృదయమే యేసు ప్రభువా, నేను పాపిని, నువ్వు దేవుడు మరి జీవం గల దేవుడు ఉంటేనే నా పాపాలు క్షమించాయంటే ఆయన క్షమించి వేస్తాడు.
నా పాపం
కాబట్టి నువ్వు ఉన్న పాటినే యేసు ప్రభువా నన్ను క్షమించు, నేను ఎన్నో తప్పులు చేసినా నా పాపాలు క్షమించు, నేను పుట్టుకతో పాపిని, మరి నీ మాటలు విన్నప్పుడు నేను కూడా దాన్ని మరి ఒప్పుకుంటున్నాను అని హృదయంలో ఒక చిన్న మాట పలుకుతూ దేవుడు నీకు చెప్పనా సత్యము మహిమాయుక్తమైన సంతోషం ఇచ్చాడు. ఆ సంతోషం చూడాలంటే నువ్వు ఒక్క మాట దేవుని హృదయంలో అనుకుంటే చాలు. అప్పుడు ఈ సంతోషము
సంతోషము నీకు కావలెనా, సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు
ఈ నీకు కావలెనా, నేడే యేసు
దాకురము
నేడే యేసు నొద్దకు రమ్ము,
యేసు సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సత్యమైన సంతోషం,
సంతోషమే చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం.
సత్యమైన సంతోషం.
కాబట్టి నా ప్రియమైనటువంటి ఈ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళ ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీ హృదయం మార్చబడుతుంది. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు పాపం నుంచి జీవంలో దాటింపబడతావు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, నీకు సంతోషం కలుగుతుంది. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, నరకము నుంచి మరి పరలోకానికి చేరుతావు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, నీ దుఃఖము తీరిపోతుంది. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీ మరి విచారములన్నీ తీరిపోతాయి. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందెదరు.
యేసు నమ్ముకుంటే పాపాలు క్షమిస్తాడు, నరకం నుండి తప్పిస్తాడు, జీవితం మారుస్తాడు. ఎటువంటి స్థితిలో ఉన్నా నమ్ముకున్న వారిని ఉన్నతమైన స్థాయిలో పెడతాడు. యేసు ప్రభు అందరికీ దేవుడు, అందరికీ రక్షకుడు. పాపలను రక్షించుడు క్రీస్తు లోకానికి వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. మన పాపములు మనం ఒప్పుకొని నేడలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపం క్షమించి సమస్త దుర్నీతిని మనం కడిగి పవిత్రులుగా చేయును.
మీకోసం ప్రార్థన చేస్తాము,
ఏ ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. యేసు ప్రభు నమ్ముకుంటే నరకము తప్పిస్తాడు, జీవితం మారుస్తాడు. కొంతమంది ఈ లోకం ఇచ్చిన నరకము పరలోకం రెండు మార్గాలు ఉన్నాయి. నరకం తప్పించవాలంటే యేసు ప్రభు చెంతకు రావాలి, యేసు పాపాలు ఒప్పుకోవాలి, క్షమాపణ పొందినప్పుడు దేవుడు జీవితం మార్చి ముందు స్థాయిలో పెడతాడు. దేవుడు యొక్క సాక్ష్యాన్ని ఆశీర్వదించుగాక.
ఆమేన్.
ఆమేన్.
మీ కొరకు ప్రార్థన చేస్తాం అన్నమాట.
అందరూ ఆమేన్ అండి. మా ప్రార్థన లాస్ట్ లో చేయను.
ప్రేమగల తండ్రి, జీవంగల దేవా, మరి తిరిగి తిరిగి మీ ప్రియ పాదం చెంతకొచ్చుకుంటున్నాం. మరి కొండపల్లిలో ఉన్నటువంటి మా సహోదరుడు సుధాకర్ గారి వారి బంధువులు, మరి మరి కాలనీ ఉన్నటువంటి వారి కోసం మరి మరి మీకు రాజ్య సువార్తను మరి మేము ప్రకటించాము. దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క క్షమాపణను, పాపం గురించి చెప్పాం. కానీ మరి మీరే ఈ బిడ్డలను కాపాడండి. వారు చేసే పని బాటలు అంతట్లో మరి తను తోడై ఉండండి, ఆశీర్వదించండి. వారి పిల్లలను, వారి పంటలను అన్ని ఆశీర్వదించండి. కానీ మరి వారికి రక్షణ కార్యం కలిగించండి. కానీ మరి మీరే మరి మేము ఎక్కి వెళ్ళిపోతున్నాం, కానీ మీరే తన్ని మరి కార్యం చేయండి. ఈ విధంగా తన్ని మరి వాళ్ళే యేసు నిజమైన దేవుడు అని తెలుసుకొని ఆయన మందిరాన్ని నడుచుకుంటూ సాయం చేయండి. మన స్తోత్రాలు ఎంచుకుంటూ దేవుని పరిచర్యకై మీకు ఎంతో వందనాలు. నీరు కట్టి ఫలింపజేయండి. యేసు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. ఆమేన్ అనాలా? అప్పుడు మీరు కూడా ఏకీభవించినట్టు. నువ్వు నేర్చుకోవాల్సిన.